సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. చరిత్ర పుటల్లో చేరి కాలం మారి మరిచిపోతున్న ఎందరో మన కాపు మహానుభావుల్ని మనం స్మరణకు తెచ్చుకోవాలి, స్మరణ చేసుకోవాలి. ఆ అవసరం ఈనాడు ఎంతో ఉంది. బాలీవుడ్ని ఏలిన మన కాపు మెగాస్టార్ పైడి జయరాజ్ చరిత్ర సువర్ణాక్షర లిఖితం. వారి సినీ రంగ జీవితాన్ని మీ ముందుకు తెస్తున్నాం. పైడి జయరాజ్ తెలంగాణ ప్రాంతం నుండి తొలి హిందీ హీరో, దాదా ఫాల్కే అవార్డు గ్రహీత, Bollywood super man, super star, Hindi చిత్రరంగాన్ని ఏలిన మన పైడి జయరాజ్ 70 ఏళ్ల సినీ ప్రస్థానంలో హిందీ చిత్రసీమ ఇచ్చిన గుర్తింపు అతడికి మన తెలుగు వాళ్ళు ఇవ్వలేకపోయారు. 1909 సెప్టెంబర్ 28వ తారీఖున అచ్యుతయ్య, ఆండాలమ్మ దంపతులకు జన్మించారు. మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన జయరాజ్ హిందీ సినిమా రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకతను సంపాదించుకున్నారు. వందేళ్ల క్రితం ముంబైను చూసిన మొనగాడే లేడు. అలాంటి సమయంలో తెలంగాణ ముద్దుబిడ్డ బాలీవుడ్ సూపర్ స్టార్గా మన కరీంనగర్ పైడి జయరాజ్ పేరు ప్రఖ్యాతులుగాంచారు. ఈయన సరోజినీ నాయుడుకు మేనల్లుడు. ఇతనికి అన్నలు సుందర్ రాజ నాయుడు, దీనదయాల్ నాయుడు. నిజాం కాలేజీలో డిగ్రీ చదివి అప్పటికే తెలుగు నాటకాలలో నటించి ప్రతిభ చాటాడు. సినిమాలో నటించాలన్న కోరిక ఉండేది. ఆ రోజుల్లో సినిమా వ్యాపారం లాభసాటి కాదు అని అందరి అభిప్రాయం. అతను తన కోరికను పెద్దలకు చెప్పగా వాళ్ళు వెళ్ళవద్దని ఆంక్షలు విధించారు. తన నిశ్చయాన్ని మార్చుకోకుండా జయరాజ్ వారికి చెప్పకుండా 1929లో ఇంట్లో నుంచి వెళ్ళిపోయి బొంబాయి చేరాడు. అప్పటికి తెలుగు సినీ పరిశ్రమ ఇంకా తప్పటడుగులు వేస్తోంది. అప్పటికే బొంబాయిలో ఏడాదికి 200 సినిమాలు రిలీజ్ అయ్యేవి. సంపన్న కుటుంబాలకు చెందిన వారు మాత్రమే అప్పుడు అక్కడ సినిమాలో వేషాలు దక్కేవి. ఇంట్లో వాళ్ళు ఇతని సాహసానికి మెచ్చక అతని గురించి పట్టించుకోలేదు. ఉత్తర ప్రత్యుత్తరాలే లేవు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. చిన్న చిన్న కూలి పనులు చేశాడు. అన్నిటినీ మనోధైర్యంతో తట్టుకుని నిలబడ్డాడు. తన ధ్యేయాన్ని నెరవేర్చుకున్నాడు. తొలితరం బాలీవుడ్ నటుడుగా తెలుగు బిడ్డ విజయ పతాకాన్ని ఎగురవేసి సూపర్ స్టార్ అయ్యాడు.
బాంబే టాకీస్ వారు నిర్మించిన ప్రతిమ 1945. దిలీప్ కుమార్కు హీరోగా కేవలం రెండవ సినిమా మాత్రమే. అయితే నటుడుగా, సూపర్ స్టార్గా వెలుగుతూ ఆ సినిమాకు దర్శకత్వం వహించింది జయరాజ్ అంటే ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఇది నిజం. మనుషులు మారినా, యుగం మారినా చరిత్ర మారదు కదా. అంతటి గొప్ప నటుడు తెలుగువాడు కావడం మన అదృష్టం. చెప్పలేనన్ని జాతీయ, అంతర్జాతీయ అవార్డులు అందుకున్నారు జయరాజ్. వెడల్పైన ముఖం, కాంతివంతమైన కళ్ళు, చక్కని నటన, ఆజానుబాహు, స్ఫురద్రూపం, మంచి వాచకం జయరాజును హిందీ చిత్రసీమ అందలం ఎక్కించింది. పాత తరం వారికి జయరాజ్ లేక జయరాజ్ నటన బాగా గుర్తుండే ఉంటుంది. నటుడుగా, నిర్మాత, దర్శకుడుగా హిందీ సినిమాలను కొన్నేళ్లు శాసించిన జయరాజ్ తెలుగువాడని అసలు ఎవరికీ తెలియదు. ఆయన కూడా ఎప్పుడూ చెప్పుకోలేదు కూడా. అలాంటి విలక్షణ హిందీ హీరో అసలు పేరు పైడిపాటి జయరాజ నాయుడు. బొంబాయిలో డూప్లికేట్ స్టంట్ మాస్టర్గా ముందు పనిచేశారు. సెట్లను అమర్చేవాడు, కెమెరా వాళ్లకు సహాయం చేసేవాడు. కాలం కలిసొచ్చి శారదా ఫిల్మ్ కంపెనీలో చేరి అదే ఏడాది మూకీ చిత్రం స్టార్ కింగ్ యూత్లో 19వ ఏటనే మొట్టమొదటిగా నటించిన అదృష్టవంతుడు జయరాజ్. వెనువెంటనే 11 సైలెంట్ సినిమాల్లో నటించారు. అందులో Triangle of Love, Matrubhumi, All for Lover, Mahasagar Moti, Flight into Death, My Hero మొదలైన సినిమాలు ఉన్నాయి. తెలుగు నాటకానుభవం, మంచి ఆకర్షణతో ఉన్న పర్సనాలిటీ జయరాజ్కు బాగా తోడ్పడి అతనిని ఏమాత్రం సంకోచం లేకుండా కత్తి వీరులైన ధీరోదాత్త రాజపుత్ర వీరుల రాజుల పాత్రలకు ఎంపికం చేసి నటింపజేశాయి. 1957లో అమర్ సింగ్ రాథోడ్, 1859లో పృథ్వీ చౌహాన్, 1960లో మహారాణా ప్రతాప్ మొదలైన చిత్రాలలో హీరో వేషం వేసి అసలు వారంతా జయరాజు లాగానే ఉండేవారా అన్నంతగా నటించి మెప్పించారు. ఇవన్నీ సూపర్ హిట్ సాధించాయి. 1947లో షాజహాన్ పాత్రలో గాంభీర్యం ఒలకించారు. 1959లో టిప్పు సుల్తాన్, 1962లో హైదరాలీ సినిమాలలో లీడ్ రోల్స్ పోషించి శబాష్ జయరాజ్ అనిపించుకున్నారు. ఇంతటి వైవిధ్య పాత్రలలో నటించి తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. 1947 నాటి సస్సి పున్న, 56లో హతింతాయ్, 63లో చంద్రశేఖర్ ఆజాద్, 64లో దుర్గాదాస్ చిత్రాలు ఆయన కీర్తి కిరీటంలో కలికి తురాయిలు.
ఆ పాత్రల కోసమే ఆయన పుట్టాడా అన్నంత సహజంగా నటించాడు. కాదు, జీవించారు. చారిత్రాత్మక, జానపద, సాంఘిక హీరో పాత్రలలో తనకు సాటి లేరనిపించాడు. ఆ తరం మేటి నటి సురయాతో 6 సినిమాలలో 1940 నుండి దశాబ్దం పాటు 1950 వరకు నటించారు. అందులో 1943లో హమారీ బాత్, 49లో సింగార్, అదే ఏడాదిలో అమర్ కహానీ, 1951 నాటి రాజపుట్, 52లో రేషం చిత్రాలలో సురయా పక్కన హీరోగా నటించారు. ఆ రోజుల్లో ఆ ఇద్దరిని వెండితెర వేల్పులుగా భావించేవారు. 52లోనే వచ్చిన లాల్ కున్వార్లో సురయాతో సెకండ్ హీరోగా చేశారు. ఇంతటి నటనానుభవం ఉంది కదా అని ప్రసిద్ధ ఆంగ్ల కవి టెన్నిసన్ రాసిన ఒక కవిత ఆధారంగా నటుడు భారత్ భూషణ్తో హీరోగా సాగర్ సినిమాను నిర్మించారు. ఢిల్లీకి చెందిన పంజాబీ అమ్మాయి సావిత్రిని కుటుంబ పెద్దలు కుదర్చగా పెళ్లి చేసుకున్నారు. ఈ సంబంధాన్ని నాటి సాటిలేని మేటి నటుడు పృథ్వీరాజ్ కపూర్ తండ్రి ఇరువైపుల వారిని సంప్రదించి కుదిర్చాడు. పృథ్వీరాజ్ కపూర్ జయరాజుకు మంచి మిత్రులు. అశోక్ కుమార్తో సాన్నిహిత్యం బాగా ఉండేది. అంతర్జాతీయ సినీ నటులు రాబర్ట్ మోర్లీ, జోస్ ఫెర్రర్లతో కలిసి పనిచేసిన హీరో జయరాజ్. అతడు అతి సునాయాసంగా చాలా భాషలు మాట్లాడే శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు. అందుకే భిన్న భాషల సినిమాలలోనూ రాణించారు. ఇంగ్లీష్, ఉర్దూలలో అమోఘ పాండిత్యం ఉండేది ఆయనకు. మేనత్త నైటింగేల్ ఆఫ్ ఇండియా సరోజినీ నాయుడుతో మేనల్లుడు జయరాజ్ చాలా చనువుగా, గౌరవంగా ఉండేవారు. ఆమెకు అతనిపై అభిమానం జాస్తిగా ఉండేది. జయరాజ్ సినిమా రంగంలోని చెడు పోకడలకు చాలా దూరంగా ఉండేవారు. భార్యను అమిత ప్రేమతో చూసేవారు. వాళ్ళది అన్యోన్య ఆదర్శ దాంపత్యం. ఆయనకు 2 కొడుకులు, 4 కూతుళ్ళు. 1980లో జయరాజు మొట్టమొదటిగా దాదా సాహెబ్ పాల్కే అవార్డు పొందారు. అంటే అక్కినేని కంటే ముందే పాల్కే అవార్డు పొందిన తెలుగు బిడ్డ జయరాజ్. గుజరాతీ, మరాఠీ, హిందీలలో మొత్తం 350కి పైగా సినిమాలలో నటించారు. గుజరాతీ, మరాఠీ, హిందీ ఆయనను సూపర్ స్టార్ చేసిన సినిమాలలో షికారి, మజ్దూర్, స్వామి, పన్నా, రాజ్పుటాని, ముంతాజ్ మహల్, లాల్ కిలా ఉన్నాయి. అత్యధిక పారితోషికం తీసుకున్న తొలి హీరోగా జయరాజ్ రికార్డు సృష్టించారు. ప్రఖ్యాత డ్రీమ్ గర్ల్ దేవికారాణి సరసన హమారీ బాత్లో నటించారు ఆయన.
మాధురి, షకీలా నటనకే భాష్యం చెప్పిన మీనాకుమారి, శశికళ వంటి టాప్ హీరోయిన్స్తో కూడా నటించారు. 50 నుండి 60 వరకు జయరాజ్ సినిమా జీవితంలో ఒక స్వర్ణయుగం. 156 చిత్రాలలో హీరోగా, 200 సినిమాలలో విలన్, క్యారెక్టర్ యాక్టర్, కామెడీ యాక్టర్గా చేశారు ఆయన. జయరాజ్ 3 సినిమాలకు దర్శకత్వం వహించారు. అన్నీ కనకవర్షాలే కురిపించాయి. ప్రతిమ, సాగర్, మొహర్ వంటి సినిమాలు 3 అద్భుత విజయాలు సాధించాయి. సాగర్, మొహర్ ఈ 2 సినిమాలలో తన శిష్యుడు షమ్మీ కపూర్కు హీరోగా అవకాశం ఇచ్చారు జయరాజ్. సోదరులు రాజ్ కపూర్, షమ్మీ కపూర్లు జయరాజును పాపాజీ అని ఎంతో గౌరవంగా సంబోధించేవారు. గుజరాత్, మహారాష్ట్ర ప్రభుత్వాలు జయరాజును ఘనంగా సత్కరించాయి. మధుర సంగీత సృష్టికర్త నౌషాదును వెండితెరకు పరిచయం చేసింది మన జయరాజే. 1913లో దాదాసాహెబ్ పాల్కే మొదటి సినిమా తీసి రికార్డు సృష్టించారు. జయరాజ్ బాంబే సినీ రంగ ప్రవేశం 1929లో. ఆయన పేరట ఉన్న అవార్డును 1980లో పొందిన ఘనుడు జయరాజ్. మన అక్కినేని రామారావులు సినీ అరంగేట్రం చేయకముందే బాలీవుడ్లో చరిత్ర సృష్టించిన వాడు జయరాజ్. తెలుగు సినీ చరిత్ర పుస్తకంలో అగ్రస్థానాన ఉండాల్సిన వాడిని విస్మరించిన జాతి మనది. ఆయన శిలా విగ్రహం, ఆయన పేరిట పారితోషికం కూడా ఇవ్వని గొప్ప మనసు మనది. సినీ కళాకారుల సంక్షేమం కోసం, మాజీ సైనికుల సంక్షేమం కోసం ఎంతో కృషి చేసిన మానవతామూర్తి జయరాజ్. జాతీయ విపత్తులలో సర్వం కోల్పోయిన వారి సహాయార్థం సంగీత కచేరీలు నిర్వహించి అందజేసేవారు. జయరాజ్ చనిపోవటానికి ఏడాది ముందే భార్య సావిత్రి క్యాన్సర్తో చనిపోయింది. ఆమె మరణం అతని ఆరోగ్యంపై బాగా ప్రభావం చూపింది. తట్టుకోలేకపోయారు. ఆ తరువాత అతని మరణం దాకా తండ్రి బాగోగులు కూతురు గీత చూసుకునేది. భార్యపై మమకారం బెంగలతో జయరాజ్ 11 ఆగస్ట్ 2000న తన 91వ ఏట మరణించారు. 2018లో తెలంగాణ ప్రభుత్వం the life journey of the Jayaraj అనే డాక్యుమెంటరీ ఫిల్మ్ నిర్మించి ఈ తరానికి పరిచయం చేసి అతని శత జయంతిని ఘనంగా నిర్వహించి రుణం తీర్చుకుంది. యావత్ భారతావని గర్వించదగ్గ బాలీవుడ్ మహానటుడు పైడి జయరాజ్ కరీంనగర్ జిల్లా మున్నూరు కాపు ముద్దుబిడ్డ కావడం ఆ కులానికే గర్వకారణం.
Please subscribe our channel.